నాకేమీ మన దేశంలో మీ కులం ఏంటి, నీ తల్లిదండ్రులు ఎవరు, నీకు ఏ సంస్థలో ఉన్నావు అది ఉంటే తప్ప మిమ్మల్ని ఏం చేయాలో అర్థం కాదు వాళ్ళకి.
అవును.
నాకు అలాంటివి ఏం లేవు.
ఇండివిజువల్.
కాబట్టి ఒక వైద్య విద్యార్థిగా ఉన్న కుర్రాడిని, బక్క పీచుకోవాలని, గొంతు మాత్రం బలంగా విప్పుతున్నాను.
ఓకే.
అందుకని జైల్లో పెట్టడానికి వీరు అనవసరం అని చెప్పి అనుకుని సర్వేలెన్స్లో పెట్టారు, నిఘా పెట్టారు. నిఘా నాకు అప్పుడు తెలియదు, తర్వాత తెలిసింది. ఐఏఎస్ చేరిన తర్వాత అందరికీ కాగితాలు వచ్చినాయి, ముస్సోరి రమ్మన్న అకాడమీకి, నాకేమో రావట్లేదు.
ఓకే.
మంచి ర్యాంక్ వచ్చింది, వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, నాకు రావట్లేదు. ఏమిటని కొంచెం ఆ రోజుల్లో రైల్వే రిజర్వేషన్ కావాలంటే కలెక్టర్ తొక్కి విమానంలో వెళ్ళడం అనే ఆలోచన కూడా నాకు లేదు అసలు.
ఓకే.
అందుకని కనుక్కుంటే ఏమిటని చెప్పని నిఘా వేశారు మీ మీద, అందుకని పోలీస్ క్లియరెన్స్ కొంచెం ఆలస్యమైందని చెప్పారు. అప్పుడు తెలిసింది నాకు. ఆ ఎమర్జెన్సీ అయిన తర్వాత 1977 మార్చి 21 ఇప్పటికి కూడా గుర్తుంది నాకు. ఒక అద్భుతమైన విప్లవంలాగా ఈ దేశంలో ఉత్తరాది రాష్ట్రాలు ముఖ్యంగా స్పందించి ఎవ్వరూ ఊహించని రీతిలో అప్పుడు ఆ నియంతృత్వానికి దారితీసిన ప్రధానమంత్రిని కానీ, ఆమె కుమారుణ్ణి కానీ, ఆమె పార్టీని కానీ పూర్తిగా తిరస్కరించారు. మళ్ళీ స్వేచ్ఛ నిలబడింది. మేమంతా కూడా గాంధీ విప్లవం వచ్చిందని చెప్పి నా ఆనందంతో గంతులేసాం. తర్వాత అర్థమైంది, ఆటగాళ్ళు మారారు కానీ ఆట నియమాలు ఏం మారలేదు, స్వేచ్ఛ వచ్చిన మాట వాస్తవం తప్ప ఇంకేం మార్పు రాలేదని. అక్కడి నుంచి ఏం చేయాలి ఈ దేశంలో, మనం అనుకున్న ఫలితాలు ప్రజలకు రావాలి అంటే, ప్రజాస్వామ్యం బాగా పనిచేయాలి అంటే ఏం చేయాలని చెప్పన్నదే నాకు నిరంతరం వేదన.